Upkar Charitable Trust chairman, S S L S Creations అధినేత, A P Film Employees Federation chairman doctor Kancharla అచ్యుతరావుకి కళామిత్ర బిరుదు ప్రదానోత్సవం విశాఖలో అట్టహాసంగా జరిగింది. విశాఖ పబ్లిక్ లైబ్రరీ వేదికగా జరిగిన ఈ కార్యక్రమంలో Ghantasala Sports and Cultural Association ఆధ్వర్యంలో ఘనంగా సన్మానం నిర్వహించారు. ఈ సందర్భంగా కంచర్ల అచ్యుతరావు మాట్లాడుతూ తనకు కళామిత్ర బిరుదు లభించడం గర్వంగా ఉందని, కళారంగానికి మీడియా రంగానికి తన సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని పేర్కొన్నారు. ఘంటసాల మాస్టారి యాభై ఒకటవ వర్ధంతి సందర్భంగా విశాఖ ఆర్కే బీచ్లో ఉన్న ఘంటసాల విగ్రహాన్ని తొలగిస్తారనే వార్తల నేపథ్యంలో అక్కడ ప్రత్యేక షెల్టర్ నిర్మిస్తానని ఆయన వాగ్దానం చేశారు. విశాఖ కళాకారులకు తన సహాయాన్ని ఎప్పుడూ అందిస్తానని భరోసా ఇచ్చారు.
ఘంటసాల గారి యాభై ఒకటో వర్ధంతి సందర్భంగా మరి ఘంటసాల అసోసియేషన్ తరపు నుంచి చెన్న తిరుమలరావు గారు ఎన్నో సంవత్సరాలుగా ఈ సంస్థని ఎంతో ఉన్నతంగా నిర్వహిస్తున్నారు. మరి ఆ సంస్థ ద్వారా ఈరోజు నాకు కళామిత్ర అనే బిరుదుని ప్రదానం చేయడం మరి నాకెంతో ఆనందదాయకం. మరి ఈరోజు ఘంటసాల గారి యాభై ఒకటో వర్ధంతి రోజు నాడు ఈ అవార్డు రావడం అనేది నాకు ఎంతో ఆనందదాయకంగా ఉంది. మరి ఇలాంటి అవార్డుల్ని ఆ సంస్థ ద్వారా మరింత మందికి ఆయన ఇచ్చి సత్కరించాలని, ఆ శక్తి యుక్తిని ఆ భగవంతుడు ఆయన ప్రసాదించాలని మనసావాచ కోరుకుంటూ మీకు అంచెలు.
ఒకసారి నన్ను ఇలా.